అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. రెండు రోజులు అయిపోయింది, మళ్ళీ చేయలేకపోయాను, ఏమనుకోవద్దు. చెప్పాను కదా, ఈ సినిమా విడుదలైనప్పటి నుంచి భాగాలు భాగాలుగా వాళ్ళు టీం అంతా రెడీ చేసుకుని అప్లోడ్ చేస్తున్నారు. సో వాళ్ళకి నేను సమయం చాలా కేటాయించాల్సి వస్తుంది. నన్ను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, వాళ్ళు కొంచెం మొహమాటంగా ఉంది వాళ్ళకి అడగడానికి, ప్రమోట్ చేయమని, సపోర్ట్ చేయమని. అయితే నాకు అర్థమైంది. నేను ఈ వీడియో మధ్యలో మళ్ళీ ఒకసారి చెప్తాను ఆ సినిమా గురించి. మీరేం చేయాలో నేను చెప్తాను, మీకు చేయాలనిపిస్తే చేయండి, లేకపోతే లేదు. పాట మొదలు పెడదాం. ఇది kalanaina nee valape రెండవ భాగం. ఇది కూడా ఇదే ఆఖరి భాగం కూడా. రెండో సంగీతం మొదలు పెట్టాలి. ఒకసారి శృతి రాగం చూద్దాం. హిందోళ ఏడు శృతి. రెండో సంగీతం సితారుతోనే మొదలవుతుంది. గ మదని స స గ స ని ద మద మ ని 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 స ని ద మ గ గ స స మ గ గ ద మ మ ద ని స ద ని స. ఇది సితార్ బిట్. మళ్ళీ చూద్దామా. గ మ ద ని స స గ స ని ద మ ద మ ని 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 స ని ద మ గ గ స స మ గ గ ద మ మ ద ని స ద ని స. చూద్దామా. సారీ, the ని స ద ని స అన్నప్పుడు ని ద ని స ద ని స అన్నట్టు చిన్న గమకం. ని ద ని స ద ని స ప్లే చేసినప్పుడు చూడండి, చూసారా? ద ని స ద ని స అంతే. ఆ సా నెక్స్ట్ ఫ్లూట్ క్లారినెట్ కలిపి ఒక సౌండ్ పాత పాటలో మీకు సర్వసాధారణంగా వినపడుతుంది ఇది. సో అందుకని మనం ఫ్లూట్ మీద చూద్దాం. గ గ మ మ గ మ స ని ని స స గ గ స ని the the ని ని స గ స ని ద మ ద ని స. అది బిట్. ఇది కింద స్థాయిలోనే బాగుంది కదా.
మళ్ళీ చూద్దామా? సారీ సారీ మళ్ళీ ప్లే చేద్దాం. flute plus clarinet అయిందా? ఇక్కడి నుంచి చరణం చరణం చూద్దాం. చాలా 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 కష్టతరమైన పాట. నేను చాలాసార్లు చెప్తుంటాను కదా, పాటలు ప్రాక్టీస్ చేయాలంటే, అభ్యాసం చేయాలంటే ఇలాంటి పాటలు తీసుకోండి. ఔత్సాహిక గాయని గాయకులు, ఈ పాట ఫీమేల్ కాబట్టి గాయనులు గాయనీమణులు ఉంటే ఎవరైనా ఈ పాట ప్రాక్టీస్ చేసి ఇందులో ఒక డెబ్భై శాతం లీలగారు పాడిన దాంట్లో పాడగలిగితే చాలా గొప్పగా మీరు ఎగ్జిక్యూట్ చేసినట్టు అవుతుంది ఈ పాట. ఇలాంటి పాటలు ప్రాక్టీస్ చేయండి. ముఖ్యంగా అందుకనే ఇది కీబోర్డ్ ప్లేయర్స్కి కాకుండా సింగర్స్కి కూడా ఉపయోగపడుతుందని చాలామంది చెప్తున్నారు. నాకు ఎంతో సంతోషం, ఎంతో సంతృప్తి. అందువల్ల మళ్ళీ చెప్తున్నాను, సింగర్స్కి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. Because గమకాలు సంగతులు నేను చాలా విడమర్చి చాలా చాలా విశదీకరించి చెప్తున్నాను కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఒక మంచి విషయం నాకు తెలిసింది, మా అడ్మిన్ చెప్పారు, ఒకళ్ళు మెసేజ్ చేశారని. గత ఏడాదిన్నరగా పాపం ఆర్కెస్ట్రా కళాకారులకి స్టేజ్ మీద, వేదికల మీద పర్ఫామ్ చేసే వాళ్ళకి, ప్రదర్శనలు ఇచ్చే వాళ్ళకి చాలా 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 బాధాకరమైన విషయం. వాళ్ళకి అసలు ప్రదర్శనలు లేవు, ఎవరు పిలవట్లేదు. ఎందుకంటే మీకు అందరికీ తెలుస్తున్నది వైరస్ ప్రభావం వల్ల ఎవరు కూడా పిలవట్లేదు. సో ఒకరు మెసేజ్ చేశారట, నేను చేస్తున్న పాటలు వాళ్ళకి షెడ్యూల్లో కొత్తగా వాళ్ళు ఎప్పుడు ప్లే చేయనివి, వాళ్ళు ఎప్పుడు పాడనివి, వాళ్ళు ఎప్పుడు వాయించనివి నేను చెప్పానట నా వీడియోస్లో. కాబట్టి వాళ్ళ షెడ్యూల్లో కొత్త పాటలు నేర్చుకునే అవకాశం నా ఛానల్ ద్వారా దొరికినందుకు, లభించినందుకు వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు కృతజ్ఞతలు తెలిపారని మా అడ్మిన్ చెప్పారు. చాలా చాలా సంతోషం, నాకు ఎంతగానో సంతృప్తి ఉంది. కళాకారులకి నా పాటలు ఉపయోగపడుతున్నాయి. వాళ్ళు మళ్ళీ స్టేజ్ మీద పర్ఫామ్ చేయడానికి కొత్త పాటలు వాళ్ళ షెడ్యూల్లో నేను చేసిన పాటల వల్ల వాళ్ళకి కొత్త పాటలు ప్రాక్టీస్ చేయగలుగుతున్నారు. రేపు పొద్దున కొత్తగా ఇంకో షెడ్యూల్ వేసుకుని వాళ్ళు ఎక్కడైనా మళ్ళీ ఈవెంట్స్ స్టార్ట్ అవ్వాలని మనం కోరుకుందాం. వాళ్ళకు కూడా చక్కగా ఈవెంట్స్, ప్రోగ్రామ్స్, ఫంక్షన్స్ అన్నీ మామూలుగా జరగాలని, త్వరలోనే వాళ్ళకు కూడా మళ్ళీ మంచి మంచి ప్రోగ్రామ్స్ లభించాలని, చక్కని పేమెంట్స్ లభించాలని కోరుకుంటున్నాను. సో నా ఛానల్ వల్ల వాళ్ళకి కొత్త పాటలు దొరికాయి, వాళ్ళ షెడ్యూల్లో కొత్త పాటలు దొరికాయి అంటే చాలా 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 నాకు సంతృప్తిగా ఉంది. మీ అందరికీ కూడా all the best, good luck. ఎరగదీసేయండి, మళ్ళీ ఫంక్షన్స్ స్టేజ్లు మొదలయ్యంటే ఎరగదీసేయండి అంతే, ఓకేనా? All the best, good luck. ఇప్పుడు ఎలాగో మధ్యలో మాట్లాడాను కాబట్టి సినిమా గురించి కూడా ఒకసారి చెప్పేస్తాను. మా టీం చాలాసార్లు నన్ను అడుగుతున్నారు, వాళ్ళకి మొహమాటం ఏంటంటే మీ అందరికీ నా విన్నపం, సినిమా అన్ని భాగాలు చూడండి ఒకసారి.
అన్ని భాగాలు చూడండి. మీకు నచ్చితే నచ్చిందని పాజిటివ్ పాయింట్స్ అని అంటే అవి చెప్పండి. అన్నీ కూడా కామెంట్స్లో తెలియజేయండి. Sangeeta Productions ఆ ఛానల్ కూడా నేను ఇవాళ ఈ వీడియో మన డిస్క్రిప్షన్లో పెట్టమని చెప్తాను లింక్. ఆ ఛానల్ హోమ్ పేజ్ లింక్ పెడతారు మా వాళ్ళు. సో ఆ ఛానల్ క్లిక్ చేస్తే మీకు అన్ని వీడియోలు వచ్చేస్తాయి కదా. సో అన్ని భాగాలు ఇప్పటిదాకా నాలుగు చేసినట్టున్నారు వాళ్ళు. సో అన్ని భాగాలు చూడండి, నచ్చితే నచ్చిందని చక్కగా రాయండి, అది ప్రోత్సాహం వాళ్ళకి. లేదు మీకు నచ్చలేదు ఏదైనా పాయింట్స్ ఇక్కడ ఇంకా బెటర్ చేసుకోవచ్చు, ఇంకా మెరుగుపరుచుకోవచ్చు వాళ్ళ యొక్క ఎఫర్ట్ టాలెంట్ అనుకుంటే అది కూడా చెప్పండి, నిర్మోహమాటంగా చెప్పండి. అంటే వాళ్ళు కొంచెం టెన్షన్ పడుతున్నారు, యాంగ్జైటీ, క్యూరియాసిటీ, ప్రజలు ఏంటి ఏం మాట్లాడట్లేదు, అసలు వెళ్ళిందా, రీచ్ అయిందా లేదా, ఏమన్నా చూసారా చూడలేదా, చూసిన వాళ్ళకి ఎలా అనిపించింది, పోనీ చూసిన తర్వాత నచ్చని వాళ్ళకి ఏం నచ్చలేదు చెప్తే వాళ్ళు తర్వాత ప్రాజెక్ట్స్లో ఎప్పుడైనా చేసినప్పుడు అవి మెరుగుపరుచుకుంటారు, మెరుగు మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తారు. లేదు బాగుంది అంటే ప్రోత్సాహం, ఇంకా చురుగ్గా పనిచేయగలుగుతారు. అందువల్ల నేను వాళ్ళ తరఫున, అంటే నేను కూడా పనిచేశాను కాబట్టి ఈ సినిమాకి నేను కూడా మీకు ఒక విన్నపం పెడుతున్నానని అనుకోండి. ఆబ్లిగేషన్ ఏమీ లేదు, నేను చెప్పానని మీరు ఏమి చూడక్కర్లేదు, ఆబ్లిగేషన్ ఏమీ లేదు. బట్ వాళ్ళ కోసం నేను ఎన్నిసార్లు చెప్పడం జరుగుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే అన్ని భాగాలు చూడండి పూర్తిగా. ఇంకా మూడు నాలుగు భాగాలు ఉన్నట్టున్నాయి, అన్నీ పూర్తవుతున్నాయి, అన్నీ చూడండి. తర్వాత మొత్తం సినిమా కూడా మొత్తం ఒకసారి చూసేసేయండి, ఆల్ పార్ట్స్, అన్ని భాగాలు చూసేసిన తర్వాత ప్రతి భాగానికి మీ యొక్క ఫీడ్బ్యాక్, మీ స్పందన తెలియజేయండి. బాగున్నా బాగాలేకపోయినా ఎలా అయినా సరే నిర్మోహమాటంగా చెప్పండి. నా మీద వాళ్ళు చాలా ఆధారపడుతున్నారు ఆ టీం అంతా, ఎందుకంటే ఇంతమందికి రీచ్ అవుతుంది, నేను చెప్తే మీ అందరికీ రీచ్ అవుతుందని వాళ్ళకి నమ్మకం, అందుకే నా ద్వారా అడుగుతున్నారు, అందుకే నేను కూడా చెప్తున్నాను వాళ్ళ కోసం. సో మొత్తం అన్ని భాగాలు చూడండి, మొత్తం సినిమా అంతా మళ్ళీ చూసేసేయండి. చూసేసి బాగుంటే బాగుంది, నచ్చిందే నచ్చింది, నచ్చితే నచ్చింది, లేదు నచ్చలేదు, ఏ పాయింట్స్ నచ్చలేదు, ప్రతి పార్ట్కి కామెంట్స్ రాయండి. ఇది ఇందువల్ల నచ్చలేదు, ఇది ఇందువల్ల బాగుంది అని రాసేసారనుకోండి, వాళ్ళకి బాగున్న విషయాలు ప్రోత్సాహం, బాగాలేకపోతే మెరుగుపరుచుకోవడానికి మీ యొక్క స్పందన ఉపయోగపడుతుంది భవిష్యత్తు సినిమాలు చేయడానికి. సరేనా? ఇంకెక్కువ మిమ్మల్ని విసిగించను, మళ్ళీ పాటలోకి వెళ్ళిపోదాం. సో ఈ పాట చాలా కష్టం, అదే ఇందాక చెప్తున్నాను, గాయని మణులు ప్రాక్టీస్ చేయండి. సో ఫ్లూట్ మీద బిట్టు చూపించాం కదా, అయిపోయిన తర్వాత ఇప్పుడు చరణం. సని స ద ని స స స ని స స స స గ స ద. ఇది మొదటిసారి. మళ్ళీ సని స ద ని స, రెండోసారి సని స ద ని స ద ని గ స స ని స స స స గ స.
తర్వాత నిదని ని నిదని ని ని మ మద ని స స ని ద స ని ని ద ప మ. పా అనేది నేను డిస్క్రిప్షన్ నోట్స్లో రాయలేదు, ఎందుకో నాకు రాయాలనిపించలేదు. కానీ గమకాల్లోనూ సంగతుల్లోనూ ఉంది కదా కొన్ని కొన్ని చోట్ల నేను వాయించింది మీరు గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్ నోట్స్లో పా ఎక్కడ రాయలేదు, రాయనంత మాత్రాన ఆ గమకాలు సంగతులు లేవని కాదు, నేను రాయలేదు అంతే, అంతగా మించి వేరే కారణమే లేదు దానికి. ఓకేనా? అంటే హిందోళలో ఎందుకో నాకు ఆ పా రాయబుద్ధి అవ్వలేదు, అంతమించి ఏమి లేదు. సో ఇక్కడ మనకి నిదని ని ని నిదని ని ని మ మద ని స స ని ద స ని ద ప మ మద ని స మద ని స స ని ద స ని ని ద ప మ. మద ని స అన్నప్పుడు కూడా మని ద స ని స మని ద స ని స. సో ఇప్పుడు మొత్తం చూద్దాము. జస్ట్ టచ్ అంతే పా. మళ్ళీ చూద్దాం ఈ ఫ్రేజ్, అది గమకం అయిందా? ఇక్కడ అదే మళ్ళీ ని స స ని ద స ని స ద ప మ ఫ్లూట్ మీద బిట్, ఫ్లూట్ మీద చూసేద్దాం. అంటే ఫ్లూట్ క్లారినెట్ అనమాట. ఓకే ఓకేనా? మళ్ళీ అక్కడికి వచ్చేద్దాం వాయిస్కి. సో నెక్స్ట్ ఫ్రేజ్ the ని స గ గ ని స గ గ గ. ఇక్కడ కూడా మీరు చూస్తే ఆ రీ టచ్ చేయకుండా గమకం వాడారు, చాలా స్లైట్గా టచ్ అవుతుంది చూడండి, చూసారా? జస్ట్ ఆ టచ్. The ని స గ గ గ ని స గ గ గ, ఆ గా మీద గమకం వచ్చినప్పుడు రీ టచ్ అవుతుంది, అది కూడా గమకంలో మాత్రమే. మగ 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 గ స స స ని ద ని మగ మగ గ స స స ని ద ని గ స స మగ మగ గ స స స ని ద ని గ స స. సారీ, ఇంకా లాస్ట్ ఫ్రేజ్ చరణంలో నీ స స స స ని స ని స ని the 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 ని గ స ని the the ని గ స ని the the ని ని ద మ గ స. ఓకేనా? ద ని గ స ని the the ని ని ద మ గ స. గా నుంచి మళ్ళీ సా స్లైడ్. ఓకేనా? చాలామంది అడుగుతున్నారు చివరిలో పాట మొత్తం వాయించేవారు కదా ఇదివరకు, ఇప్పుడు ఎందుకు వాయించట్లేదని. చాలా చాలాసార్లు చెప్పాను, ఒక ఇష్యూ ఉంది, అందువల్ల అది కామెంట్స్లో అందరికీ మా వాళ్ళని అడ్మిన్ రిప్లై ఇవ్వమని చెప్పాను, చాలామందికి ఇచ్చానని చెప్పారు. సో అలా పూర్తిగా వాయించలేకపోయినా కూడా, అంటే ఒరిజినల్ ఆడియోతో పాటు ప్లే చేసేవాడిని, కొంచెం టెంపో తగ్గించుకుని. అలా చేయలేకపోయినా కూడా మొత్తం పాట అలా కాకుండా పల్లవి అనుపల్లవి చరణం విడివిడిగా మొత్తం ప్లే చేసి చూపిస్తూనే ఉన్నాను నేను ప్రతి పాటకి, మీరు గమనించాలి, సరేనా? ఇప్పుడు చరణం మొత్తం చూద్దాం. అంటే విడివిడిగా ప్లే చేసినప్పుడు ప్రతి ఫ్రేజు మీకు స్వరం విశదీకరించాలి కాబట్టి ఆ స్లోగా వాయించినప్పుడు మీకు ఆ పాట షేప్ తెలియట్లేదు, నాకు అర్థమైంది. కానీ పల్లవి అంతా అయిపోయాక మళ్ళీ పల్లవి వాయిస్తున్నాను, అనుపల్లవి అంతా అయిపోయాక మళ్ళీ అనుపల్లవి వాయిస్తున్నాను. అలాగే చరణం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత చరణం మొత్తం వాయిస్తున్నాను. మీరు ఇంత ముందు భాగాలు అన్నీ కూడా గమనించండి, మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు చరణం చూద్దాం. అంటే పూర్తిగా వాయించడంలో కూడా స్లోగా వాయిస్తే ఉపయోగం ఉండదు, అందుకని కొంచెం స్పీడ్గా వాయిస్తున్నాను. ఆ స్పీడ్గా వాయించినప్పుడు మీకు గమకాలు, ఓ ఇలా వాయిస్తే గమకం పాట పాడినట్టు వస్తుంది అనమాట, ఈ సంగతి వల్ల పాటలో ఈ ఈ షేప్ వచ్చింది ఈ లైన్కి అని తెలుస్తుంది. అందుకని మరీ స్లోగా కాకుండా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు స్లోగా వాయిస్తాను కదా, అలా కాకుండా మొత్తం వాయించినప్పుడు కొంచెం స్పీడ్గా వాయిస్తున్నాను, గమనించండి. ఓకే, చరణం మళ్ళీ చూద్దాం, నాకు తృప్తి లేదు. మళ్ళీ చూద్దాం. బాబా బాబా మళ్ళీ వాయిస్తాను చరణం, ఓకేనా? ముచ్చటగా మూడోసారి. ఓకే, పల్లవి మీకు తెలుసు కదా, మళ్ళీ అంతా వాయించక్కర్లేదు. సో చరణం అది. ఏమైనా తప్పులు దొరికితే క్షమించాలి, నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, ఎందుకంటే లైవ్ రికార్డింగ్ కదా, ఇంకా ఎడిటింగ్ చేసేదేం లేదు. సో మన్నించాలి తప్పులైనా వస్తే. ఆ గమకం మీకు కరెక్ట్గా అర్థం అవ్వాలని అన్నిసార్లు తప్పులు వచ్చినా మళ్ళీ మళ్ళీ ప్లే చేస్తున్నాను. అది అయిందా? సో చరణం అయిపోయింది. ఇప్పుడు రెండో చరణం కూడా మొదటి చరణంలాగే, అయితే ఒక రాగం పాడతారు రెండో దాంట్లో, అది మొదటి చరణంలో ఉండదు, అది చూద్దాం. దాని తర్వాత కొన్ని సంగతులు ఉన్నాయి, అవి చెప్పేస్తాను. ఇంకా చివరిలో ఎండింగ్, ఎండింగ్లో క్లియర్గా పా వస్తుంది, అది చూపిస్తే అక్కడతో పాట అయిపోయినట్టు. రెండో చరణంలో నాని నని నానని నానని నాని అంటారు. నాని నాని అది అని అక్కడి నుంచి రాగం పాడతారు. స నీ గ స నీ గ స గ ని స ద ని ని స స. తర్వాత ని స స ద స ని స గ గ స ద ని స ని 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 ద స ని స ద ని స ని ద ప మ మ. మళ్ళీ పా టచ్. గ మ ద ని ద మ ద ని స ని ద ని స గ ద ని స గ మ గ స గ ద ని స ని ని స. అది లాస్ట్ ఫ్రేజ్. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇది రాగం. మళ్ళీ చూద్దామా? లాస్ట్ ఫ్రేజ్ మళ్ళీ చూద్దాం. ఇది మొత్తం రాగం అయిపోయిన తర్వాత గమ సంగతులు ఏంటంటే రెండో నీ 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 పా ఉండదన్నమాట ఇక్కడ. పా టచ్ చేయకుండా వేశారు గమకం. అయిందా? నెక్స్ట్ ఫ్రేజ్లో ఒక చిన్న తేడా. ని స గ గ ని స గ గ గ మగ మగ స ని మగ మగ గ స స స ని ని స స స. ఇది ఫస్ట్ చరణంలో వేరేగా ఉంటుంది. నా నని నా నని అని వస్తుంది. ఇక్కడ గా లేకుండా స ని ని స స స అన్నారు సింపుల్గా. సో ఆ ఫ్రేజ్ మళ్ళీ చూపిస్తాను. ద ని స గ గ ని స గ గ గ మగ మగ గ స స స ని ని స స స. అయిందా? అంతే.
తరరి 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 అదంతా మామూలే సేమ్. ఇక ఎండింగ్ నీదలపే అది ఎలా వస్తుంది, అది పల్లవి మర్చిపోయాను, ఫస్ట్ భాగంలో చేశాను కదా. అది సనిగ దని ఓకే, మీకు తెలుసు కదా పల్లవి, మళ్ళీ ఒకసారి చూపించేద్దాం. అవి నోట్స్. ఓకే, మళ్ళీ ఆ సంగతి వస్తుంది అని అక్కడ ఆపేస్తారు, మ్యూజిక్ అంతా ఆగిపోతుంది, రిథమ్ కూడా ఆగిపోతుంది. సనిగ సదని సనిగ సదని సద పద మ ప గ మ మ. ఓకే, అవగానే ఒక తరఫ్ ఇచ్చారు సితార్ మీద, సితార్ మీద తరఫ్ తరఫ్ ఇచ్చిన తర్వాత పియానో మీద జస్ట్ కార్డ్ కార్డ్ ఇస్తారు, దాంతో పాట పూర్తవుతుంది. సో అంటే ఈ మైనర్ అలా కార్డ్ వస్తుంది, అక్కడతో పాట పూర్తయిపోయింది. సో ఈ భాగంతో, ఈ ఆఖరి భాగంతో ఈ పాట కూడా పూర్తయింది. వరుస సంఖ్య ప్రకారం చేశాను. ఈ రెండో భాగాన్ని సమ్మరైజ్ చేయాల్సి వస్తే సితార్ రెండో సంగీతంతో మొదలెట్టాం. సితార్ తర్వాత ఫ్లూట్, క్లారినెట్, తర్వాత చరణంలో రాగాలు, సంగతులు, గమకాలని చెప్పాను. మళ్ళీ ఫ్లూట్ క్లారినెట్ బిట్ వస్తుంది చరణంలో. అలాగే రెండో చరణంలో ఒక పెద్ద రాగం ఉంటుంది, అది మొత్తం చూపించాను. అయిన తర్వాత కొన్ని సంగతులు ఉంటాయి రెండో చరణంలో, అది కూడా చూపించాను. ఫస్ట్ చరణానికి రెండో చరణానికి తేడాలు అవి. ఇక చివరిలో స్లోగా యాడ్లిబ్లో పంచమం క్లియర్గా ఉంటుంది, అది కూడా ఇంతకుముందు చెప్పాను మీకు. మధ్యమ శృతి రాగం అవడం వల్ల అంతసేపు అన్ని నిమిషాల పాటు వినడం వల్ల మా సాగా అనిపించి పా రీగా అనిపిస్తుంది తప్ప ఈ షడ్జమం నుంచి చూసుకుంటే పా ఎందుకు వచ్చిందనే డౌట్ రాదు. అదనమాట పా వాడినా కూడా ఇబ్బంది లేకపోవడానికి కారణం. దాని తర్వాత తరఫ్ ఇచ్చారు, దాని తర్వాత ఈ మైనర్ కార్డ్ ఇచ్చారు పియానో మీద, అక్కడతో పాట పూర్తయింది. మళ్ళీ తదుపరి వీడియో అంటే రేపా లేకపోతే తర్వాత తెలీదు. అంటే ఈ సినిమా పూర్తయ్యేదాకా దయచేసి ఏమనుకోకుండా కొంచెం గ్యాప్ వస్తూ ఉంటుంది. బహుశా ఇంకొక కొన్ని రోజుల్లో అది అప్లోడ్స్ అని అయిపోతాయి. అందువల్ల తదుపరి వీడియో తదుపరి వీడియో ఎప్పుడు చేస్తానో అప్పుడు ఇది వరుస సంఖ్య కాబట్టి అత్యధిక విన్నపాలు వచ్చినటువంటి అధిక ప్రాధాన్యత వర్గంలో ఉన్న పాటతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.